తొంభై తొమ్మిదిలో ఎన్నిక కాకముందు రాజకీయాల్లోకి రావటానికి కారణం మీ అందరికీ కూడా తెలుసు. మా నాన్నగారు మరి ఆనాడు అనుకోని సంఘటనలో వారు చనిపోవటం, వారి మిత్రులైన మరి పెద్దలు రత్నాకర్రావు గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, అనేక మంది పెద్దలు ఆనాడు ఉన్న పిసిసి అధ్యక్షులుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు మమ్మలను రాజకీయంలోకి తీసుకురావటం జరిగింది. వారు శాసనసభ్యుడిగా నన్ను నిలపాలని వారు ఒక ధైర్యాన్ని మా కుటుంబానికి కూడా ఇవ్వటం, మేము రాజకీయంలోకి రావటం, ఆ క్రమంలో ఐదు మార్లు నేను శాసనసభ్యుడిగా ఈసోర్ ఉన్నామంటే ఆ రోజు వారు మాకు ఇచ్చిన ధైర్యం. పెద్దలు ఉన్నారు అప్పుడు. మరొక మారు రెండు వేల ఒక సంవత్సరంలో ఇక్కడ ఉన్న ఇద్దరు ప్రధానమైన నాయకులు, ఇప్పుడు దివంగతులైన రత్నాకర్రావు గారు, జీవన్ రెడ్డి గారు, వారితో పాటు పెద్దలు సత్యనారాయణరావు గారు, మరి రాజశేఖర రెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన తరుణంలో వారందరి ప్రోద్బలంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయిన తర్వాత పూర్తి స్థాయిలో కరీంనగర్లో కానీ, కరీంనగర్ జిల్లాకు సంబంధించి కానీ అనేక సందర్భాలు ఇచ్చి ప్రోత్సాహం చేసి ముందుకు నడిపించిన మహనీయులు రత్నాకర్రావు గారు. తదుపరి అనేక సందర్భాల్లో అటు అసెంబ్లీ సమావేశాల్లో కానీ, నేను ప్రభుత్వ విప్ అయిపోయిన తర్వాత కానీ, మరి నేను మంత్రిగా ఉన్న తరుణంలో మరి వారి ఆలోచన విధానాన్ని గమనిస్తూ ముందుకు వెళ్ళటం కూడా జరిగింది. మనందరికీ కూడా తెలుసు, చాలామంది కూడా భావి తరాలకి సే సేవా దృక్పథంతో ఆనాడు రాజకీయాల్లోకి వచ్చాం. ఈరోజు రాజకీయ మీనింగే చేంజ్ అయింది. ఇప్పుడు ఒక అర్థమే చేంజ్ అయిపోయింది రాజకీయాల్లోకి రావటం. సేవ చేయాలి, పది మందికి మంచి అనిపించుకోవాలి, పది మందికి తోడ్పాటు చేయాలి, మన వల్ల పది మందికి ఉపయోగపడాలి, ఆ కుటుంబాలు బాగుపడాలని అప్పుడున్న ఆలోచన ధోరణిలో వారు రత్నాకర్రావు గారు తప్పకుండా ఒక ఆదర్శనీయమైన నాయకుడు. సమితి ప్రెసిడెంట్గా ఓ ప్రక్కన పెద్దలు రోజు కూడా మనం దీపం వెలిగటం లేదో ఆ దేవాలయాలకు సంబంధించి దీపాలు వెలిగియాలి, ధూపం పెట్టాలి, నైవేద్యం అనే ఒక గొప్ప ఆలోచనను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం సందర్భం మనందరికీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అనేక సందర్భాల్లో వారు ఒక క్రమశిక్షణ గల నాయకుడిగా, ఈరోజు రాజకీయాలంటే క్రమశిక్షణే ఉండదు, మేము కూడా ఉన్నాం రాజకీయంలో, క్రమశిక్షణే ఉండదు. ఒక క్రమశిక్షణ గల నాయకుడిగా నిరంతరం ఒక పద్ధతి ప్రకారం నడిచే ఒక రాజకీయ వ్యవస్థలో ప్రయాణించిన వ్యక్తి పెద్దల రత్నాకర్రావు గారు.